హలో,
ఎవరండి మాట్లాడేది?
మీకెవరు కావాలి సార్?
నేను ఇక్కడ బోయినపల్లి జనార్దన్ గౌడ్ మాట్లాడుతున్నా సార్.
చెప్పండి సార్. నా పేరు గోపి, చెప్పండి.
ఓ నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్కారం సార్, చెప్పండి.
చాలా చాలా సంతోషం నేను కలిసినందుకు.
ఉమ్, ఉమ్.
ఏం లేదు సార్, ఇక్కడ నేను చర్చికి పోయేవాడిని. మీ యొక్క వీడియోలు చూసి చర్చికి మానేశాను సార్.
అయ్యో. ఉహు.
మా పాస్టరు ఆయన సుధాకర్, డాక్టరు సుధాకర్, కానుకలు కావాలి, అభిషేకాలు కావాలి నాకు, నేను చర్చి కడుతున్నా, నువ్వు ఇటుకేయి, నువ్వు ఇసుకేయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ 2 నెలల నుంచి మీ చూస్తున్నా సార్.
ఉమ్,
నేను BC Goud,
um,
backward class sir. నేను గౌడుని మాట్లాడుతున్నా సార్.
ఉమ్, ఉమ్,
బోయినపల్లిలో ఉంటాను సార్. మీ యొక్క చూసి మీ యొక్క బుద్ధి వచ్చింది సార్ నాకు మీ ఛానల్ చూడడంలో.
ఉమ్, ఉమ్.
వచ్చి పోవడం లేదు సార్. నేను 3 నెలలు అయింది సార్ పోవడం లేదు.
సరే.
ఊరికే ఫోన్లు చేస్తున్నారు సార్, పాస్టర్ ఫోన్లు చేస్తున్నాడు.
ఉమ్,
ఈ మాట చెప్తాను అయ్యా, ట్యూబ్లో ఈ ఫోన్లో ఇలా చూశాను, మన యూట్యూబ్లో ఇలా అభిమన్యు గోపి గారు, అభిమన్యు గారు ఇలా పోవద్దు, ఇలా ఎక్కడో పుట్టిన దానికి మనం పూజలు చేయడం ఏంటిది, మన భారతదేశంలో పుట్టలేదు, మన ఇండియాలో పుట్టలేదు, ఎక్కడో ఇరాన్, ఎక్కడో ఏదో మన దేశం కాదు వేరే దేశంలో పుట్టి అక్కడే పూజలు చేయరు, అక్కడే పూజలు చేయరు, ఇక్కడ మనం హిందువులం ఎందుకు పూజలు చేయాలి మీరు అన్నారు సార్.
ఉమ్, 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 ఉమ్,
అందుకే సార్ నేను చర్చి కూడా మానేసా. మంచి శివభక్తుని సార్ నేను,
ఉమ్హు,
సమ్మక్క సారలమ్మ భక్తుని, శివభక్తుని.
ఉమ్, ఉమ్.
రోజు శివ ఇది చదువు భగవద్గీత
అంటే చర్చికి వెళ్ళారా అండి మీరు?
వెళ్ళాను సార్. 3 సంవత్సరాలు వెళ్ళాను సార్.
ఆహా.
3 సంవత్సరాలు వెళ్ళి కానుకలు ఇచ్చాను.
మరి ఎందుకు మానేశారండి?
మీ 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 బోధన మాకు నచ్చింది సార్.
<laughs> ఆ.
నిజంగా సార్, నా వయసు పెద్దదైనా మీరు చిన్నవారైనా మీ బోధన నాకు నచ్చింది.
ఉమ్,
అలాగా ఎక్కడో అది ఏదో దేశం అన్నారు సార్ మీరు, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అక్కడ దేశస్తులు కోటి మందికి 1,00,000 మంది భక్తులు ఉంటారని మీరు చెప్పారు.
ఉమ్, ఉమ్,
నేను బాగా మీ బాగా నేను మీ ఛానల్ చూస్తున్నాను సార్, బాగా నచ్చింది సార్.
హుహు. హుహు.
మీ మీరు మంచిగా బూతు మాటలు మంచిగా మాట్లాడతారు సార్, ఒక్కొని తిమ్మెత్తిస్తారు సార్.
అవునులే. అవును. హుహు. నా ఛానల్ చూసి వెళ్ళటం మానేశారా ఏంటండి చర్చికి?
మేము అండగా అవును సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్.
అయ్యయ్యో! హ్మ్.
కానుకలు దక్షిణ భాగాలు కానుకలు మీకు 1000 1000లో 100 రూపాయలు ఇస్తే మీకు 10,000 వస్తాయి, 10,000 1000 రూపాయలు నువ్వు
ఆహా! హ్మ్.
అలా చెప్తారు సార్ పాస్టర్లు.
ఆహా! ఆహా! పోనీలెండి. ఇప్పుడైతే బయటకొచ్చారు గదా ప్రశాంతంగా.
అది వచ్చాను చాలా కింగ్ ఆఫ్ కింగ్ మినిస్ట్రీ అంటారు సార్ చర్చ్ పేరు, రాజులకు రాజు.
హ్మ్. హ్మ్.
అలా చూశాను సార్. అలా చూసి మీ ఛానల్ చూసి మీ అభిమన్యు మీ ఛానల్ చూసి మేము మీకు ఏదైనా జరుగుతుంది మేము అండగా ఉంటాం సార్
హ్మ్. హ్మ్. తప్పకుండా. తప్పకుండా సార్.
తప్పకుండా. మాది బోయినపల్లి సార్, మా 500 సభ్యులం సార్ మేము, గౌడ సంఘం, మాది గౌడ సంఘం అంటారు, గీతా కార్మికులం సార్ మేము.
హ్మ్. హుహుహు. ఓకే అండి. ఆహా!
మీ బోధనలు విని మీ మాటలు విని మేము మానేశాం సార్. మిమ్మల్ని ఎవరైనా తిడితే నాకు బాధ అవుతుంది సార్.
హుహు. అయ్యో! హ్మ్.
అవును సార్, నిజంగా చెప్తాను, నాకు పెద్ద వయసు కానీ బాధపడతాను.
హుహు. హ్మ్.
మిమ్మల్ని తిడితే నేను బాధపడతాను సార్. అభిమన్యు కానీ మిమ్మల్ని కానీ శివశక్తి వాళ్ళని కానీ
హ్మ్. హ్మ్.
చాలా బాగా అనిపిస్తుంది మీరంటే
హుహు. హ్మ్.
సార్. ఉంటాను సార్, నమస్తే సార్.
అంటానే ఉంటారులెండి. ఏయో ఒక మాటలు అంటానే ఉంటారు. ఈళ్ళ దరిద్రులు ఈళ్ళ గురించి మనకు తెలియంది ఏముందండి.
అంటారు అంటారు సార్, అంటారు సార్. ఇది బైబిల్ కోసం మీరు చెప్పారు, చక్కగా చెప్పారు సార్.
హ్మ్. హ్మ్. నిజం తెలుసుకోండిరా అంటే ఈళ్ళు తెలుసుకోరు.
యేసు వాళ్ళు కూడా పూజ చేయొద్దు సార్, ప్రార్థన చేయొద్దు మీరు అలా చెప్తారు.
హ్మ్.
పుట్టిన వాళ్ళు గిట్టక మానదు. భగవద్గీత చదువుతాను సార్, ఉపనిషత్తులు చదువుతాను, కాలభైరవ చదువుతాను, రామాయణం చదువుతాను.
హ్మ్. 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 ఆహా!
అన్ని పొద్దున్న లేచి బుధవారము, శుక్రవారం, శనివారము పొద్దున్న లేచి శివునికి మొక్కేసి ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం అనేక దంత ఏకదంత ప్రార్థన అని ఇక్కడ నుంచి మొదలు పెడతా చదవడం.
హ్మ్. హ్మ్.
ఉపనిషత్తులు ఏం కష్టాలు సార్ ఉపనిషత్తులలో,
హ్మ్. హ్మ్.
చాలా చాలా అంటే చాలా అర్థమే కాదు ఆ ఉపనిషత్తులు, అంతా బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ.
అవునండి. హ్మ్.
సార్ మీ టైం వేస్ట్ చేస్తున్నానా సార్?
పర్లేదు. పర్లేదు. సరే సార్. రైట్ అండి మరి.
సార్
ఉంటాలే.
ఉన్నాను సార్, నమస్తే సార్.
నమస్తే అండి. Right sir. Okay.
నమస్తే సార్.
హ్మ్.